ప్రైస్త లార్డ్ ఎడారిలో సెలియేరులు శ్రీమతి చార్లెస్ కోమన్ గారి నుండి సెప్టెంబర్ పదకొండవ తారీఖు కొరకైనా వాగ్దానం అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందింది ఎబ్రిల్ కు పత్రిక ఆరవ అధ్యాయం పదిహేను వచ్చింది అబ్రహాం కి దీర్ఘకాల విషమ పరీక్షలు వచ్చాయి కానీ అతనికి దక్కిన ప్రతిఫలం అతి శ్రేష్టమైనది తన వాగ్దాన నెరవేర్పును ఆలస్యం చేయడం ద్వారా దేవుడు అతన్ని శోధించాడు సైతాను అతన్ని శోధించాడు మనుషులు అసూయ అపనమ్మకం ప్రతిఘటన ద్వారా అతన్ని శోధించారు శారా తన ముభావం శోధించింది అన్నిటిని ఓపికతో అతడు సహించాడు దేవుని శక్తిని విశ్వాస్యతను జ్ఞానాన్ని అతడు తప్పు పట్టలేదు ఆయన ప్రేమను శంకించలేదు ఆయన ఊహాతీతమైన జ్ఞానానికి అబ్రహాము తలవంచాడు ఆలస్యం అవుతున్నప్పటికీ మౌనంగా ఉన్నాడు దేవుని సమయం వచ్చేదాకా కనిపెట్టాడు అతడు అలా సహనంతో ఉన్నందువల్లనే వాగ్దాన ఫలం పొందాడు దేవుని వాగ్దానాలు నెరవేరకుండా ఉండవు ఓపికతో కనిపెట్టిన వాళ్ళు ఎన్నటికీ నిరాశ చెందరు నమ్మకంతో ఎదురు చూసిన వాళ్ళు ఫలితం పొందుతారు అబ్రహము ప్రవర్తన మనలోని తొందరపాటును సణుగుకునే గుణాన్ని గర్దిస్తూ ఉంది ఓపికను దేవుని చిత్తానికి ఆయన మార్గాలకు లోపడే మనస్సును ప్రోత్సహిస్తూ ఉంది గుర్తుంచుకోండి అబ్రహము శోధించబడ్డాడు అతడు ఓపికతో సహించాడు వాగ్దాన ఫలాన్ని పొందాడు తృప్తి చెందాడు అతని ఉదాహరణను అనుసరించండి అదే ఆశీర్వాదాలను మీరు పొందుతారు Hallelujah. God bless you.